October ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారిని kadhanukoni vellina వ్యక్తులే kalla deggariki రాబోతూ ఉన్నారు. అయితే October ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారిని kadhanukoni వెళ్ళినటువంటి ఏ వ్యక్తులు kalla deggariki రాబోతూ ఉన్నారు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఏ రాశికి అయినా ముందుగా గ్రహాలు అనుకూలంగా ఉంటేనే అన్నీ కూడా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి ప్రభావాలు ఉంటాయి. సానుకూలమైనటువంటి ప్రభావాలు అంటే వీరు ఏది అనుకున్నా సరే అది జరిగి తీరుతుంది. అంతేకాకుండా ప్రతికూల శక్తుల నుండి కూడా బయటికి వస్తారు. సమస్త పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే వీరికి ప్రతికూల పరిస్థితులు అనేవి ఎక్కువగా ఉండకుండా కూడా ఉంటుంది. అయితే ముందుగా ఇవన్నీ జరగాలి అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క అనుకూలత ఒక్కటి ఉంటే ఇక వీరి యొక్క జన్మ అనేది ధన్యమవుతుంది. వీరికి జాతకంలో ఉండేటటువంటి కొన్ని రకాల దోషాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. జాతకం అనేది చాలా మా అంటే మెరుగ్గా మారుతుంది. అయితే మరి ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా ఈ dhanassu రాశి వారికి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహాలు అనేవి అనుకూలంగా లేనటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వీరు ఏ పని చేసినా సరే అది కాదు. అలానే కొంతమందికి చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటే చేతిదాకా వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటుంది. అలా చేతిదాకా వచ్చి చేజారిపోవటమే కాకుండా వారికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అలానే కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ అనేది వారిని వెంటాడుతూనే ఉంటుంది. అనేక రకాలైనటువంటి సమస్యలు కావచ్చు, అనేక రకాలైనటువంటి గొడవలు కావచ్చు, వీరిని వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా రకాల సమస్యలు, కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు అప్పుల సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు అప్పు చేయటం కానీ లేదా మునుపెప్పుడో చేసినటువంటి అప్పు సమస్య ఇప్పుడు వేది అంటే అప్పుల వారు ఇవ్వమని మిమ్మల్ని అడగటం, ఆ సమయంలో మీ దగ్గర డబ్బులు అనేవి లేకపోవటం, ఇలాంటివి జరిగి ఉంటాయి. ముఖ్యంగా వీరికి వివాహంలో కూడా ఆటంకాలు వస్తాయి. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వివాహం అనేది కాకపోవటం, అలానే ఉద్యోగంలో ఆటంకాలు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారికి కూడా వీరు జాబ్ చేసేటటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అంటే కార్యస్థలం ఏదైతే ఉందో అక్కడ వీరి యొక్క కొలీగ్స్తో కావచ్చు చిన్న చిన్న విభేదాలు రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, పని మీద శ్రద్ధ పెట్టలేకపోవటం, తద్వారా వీరి యొక్క పై అధికారుల చేత కాస్త అంటే సమస్యను ఎదుర్కోవటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా లేనప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ గ్రహాలు అనుకూలంగా లేని వారు కూడా గ్రహాలను అనుకూలంగా మార్చుకోవచ్చు. అదెలానో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గ్రహాలను అనుకూలంగా మార్చుకోవాలి అంటే ముందుగా వీరు చేయవలసిందల్లా ఒకటి, నవగ్రహాలను పూజించాలి. అలానే వీరి యొక్క రాశికి అధిపతి అయినటువంటి అంటే గురువు మరియు బృహస్పతి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రెండు గ్రహాలను ప్రత్యేకించి పూజించాలి. ఇలా గ్రహాలను ప్రత్యేకించి బుధవారము గురువారం పూజించినట్లు అయితే గనక మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశికి అధిపతులు గురువు మరియు బృహస్పతి కాబట్టి వీరు నుదుటిన పసుపుని ధరించాలి. నుదుటిన పసుపు ధరించటం వల్ల వీరికి గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతుంది. నిజానికి గురువు యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారికి గురుబలం అనేది ఎక్కువగా ఉంటుంది. గురువు యొక్క అనుకూలత ఎప్పుడైతే ఉంటుందో ఆ గురువు యొక్క అనుకూలతతో వీరు అనుకున్నది కూడా సాధిస్తారు. అలానే వీరికి ప్రతికూల పరిస్థితుల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. ఇలా గురుబలం అనేది పెరగాలి అన్నా, గురువు యొక్క అనుగ్రహం అనేది వీరికి కలగాలి అన్నా ఖచ్చితంగా గురువారం మరియు బుధవారం రోజుల్లో నుదిటిన అంటే పసుపుని ధరించాలి. ఇలా నుదుటిన పసుపుని ధరించటం వల్ల ఖచ్చితంగా కూడా వీరి యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. నుదుటిన పసుపుని ధరించటం వల్ల ప్రత్యేకించి వీరికి చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఇలా నుదుటిన పసుపు ధరిస్తే గురుబలం అలానే బృహస్పతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. తద్వారా వీరికి ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి పరిహారాలు చేస్తే గనక గ్రహాలు అనుకూలించి ఇక వీరికి ఏవైతే సమస్యలు ఉన్నాయో వివాహ పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా, అలానే ఆర్థిక సమస్యల పరంగా చూసుకున్నా, ఇలా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. అలా సమస్య నుండి వీరు విముక్తిని పొందుతారు.
గ్రహబలం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. గ్రహాలు అనుకూలించి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే వీరు కూర్చుని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యాన్ని వీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఏ సమయంలో ఎలాంటి పరిహారం చేస్తే అద్భుతంగా ఉంటుంది అనేటటువంటి దానిపైన కూడా మనం అవగాహనను తెలుసుకుందాం. ఈ dhanassu రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత ఉంటే ఉద్యోగం లభించటం కానీ, అలానే వ్యాపారంలో కూడా మంచి లాభాలు రావటం కానీ, వ్యాపార పరంగా స్థిరమైనటువంటి ఆస్తులు ఉండటం కానీ, అలానే వీరికి రావాల్సిన ధనం కూడా చేతికి అందటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీరికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి వీరు బయటికి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అలానే వీరికి జీవితంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని రకాల ఆటంకాలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా అధిగమించే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లు అయితే గనక వీరికి చాలా మంచి లాభాలు ఉంటాయి. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ dhanassu రాశి వారికి ప్రతికూల పరిస్థితుల నుండి విముక్తి అనేది కలిగి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి కలిగే అవకాశం అయితే ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే వీరికి రాబోతూ ఉన్నాయి. అలానే వీరి చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండబోతూ ఉంది. వీరికి అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి గ్రహాలు అనేవి అనుకూలించడం కూడా జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా శుభప్రదంగా ఉంది. ముఖ్యంగా ఈ dhanassu రాశి వారికి kadhanukoni వెళ్ళిపోయిన వ్యక్తులే కాళ్ళ deggariki వచ్చే సమయం ఆసన్నమయ్యింది అనే చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని కాదు అనుకొని వెళ్ళిపోయి ఉన్నారో ఆ వ్యక్తులే వీరి యొక్క కాళ్ళ deggariki రాబోతూ ఉన్నారు. కష్ట సుఖాలను కూడా పంచుకోవటానికి వీరి చెంతకు రాబోతూ ఉన్నారు. అలానే ఎప్పుడైనా సరే కాలం ఒకే విధంగా ఉండదు. ఏ వ్యక్తిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు ఎలా ఎవరు మారుతారో తెలియదు. కాబట్టి ఎప్పుడైతే మీ దగ్గర డబ్బు గురించి కానీ లేదా ఇతర ఏదైనా అంటే సిచ్యువేషన్ వల్ల కావచ్చు, వారు మిమ్మల్ని ఏదైనా కారణం వల్ల కాదు అనుకుని వెళ్ళిపోయినా సరే ఆ వ్యక్తులు ఈ సమయంలో మీ చెంతకి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి రోజుల కన్నా కూడా ఈ సమయంలో మంచి ఫలితం అనేది ఉంది. ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మంచి ప్రతిఫలాన్ని చూడబోతూ ఉన్నారు. అలానే వీరికి అనుకూలమైనటువంటి లేదా సానుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సానుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి ఈ సమయంలో చాలా అధికముగా ఉన్నవి. ఇక తెలుసుకున్నారు కదా, వీరికి ఖచ్చితంగా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే అన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి. మీరు ఏది అనుకున్నా సరే అది మీ యొక్క కాళ్ళ దగ్గరికి వస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క గ్రహాల యొక్క అనుకూలతను పొందండి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి October ఇరవై నాలుగవ తారీఖు శుక్రవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.